మీ పేరండి?
వెంకటరమణ.
ఏం చేస్తారండి?
మేము రైస్ వ్యాపారం.
వ్యాపారం. ఓకే. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆ పదవి ఇస్తారని అందరూ అనుకుంటున్నారు. ఒకవేళ అదే జరిగితే ఎట్లా ఉంటుంది?
ఉంటే బాగానే ఉంటుంది. మనం రెండే ఒకటే, మనకి ఇబ్బంది ఏమిలే.
ఓకే. రైతులకు ఆయన చేసే కార్యక్రమాలు ఎట్లా ఉంటుంది?
రైతులకు ఆయన ఏం చేసేది మనం ఇంకా చూడలేదు. చూ చేర్చంటే మనం చూచి మనం చెప్తాం, ఇంకా చూడలే. మళ్ళీ చూడండి మనం ఎట్ట చెప్పాలా.
ఇప్పుడు పసుపు ధర పెంచడంలో ఆయన కృషి ఉందా?
పసుపు ఇక్కడ వేయలేదు కదా, అక్కడ కాజీపేట మైదుకూరు ఏరియాలోనే పోసేది. అక్కడ పరిస్థితిలో వాళ్ళు మనం ఇక్కడ అంతా వరి, ఇక్కడ ఇట్లాంటి ఉండే అయిపోయింది.
వరి పండుతుందా ఇక్కడ?
మళ్ళీ వరి పెడతారు, మళ్ళీ మార్చికి వస్తా వస్తుంది.
ఓకే. ఎట్లా ఉందో ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ పరిస్థితి ఏం బాగానే ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు బాగా ఉన్నాయి. ఉరుములు ఏం బాగానే ఉన్నాయి ఉరుముల కాడికి.
ఓకే. ఇప్పుడు ఆయన ఏమైనా సేవా కార్యక్రమాలు రైతులకు ట్రాక్టర్లు ఉచితంగా, అంటే డీజిల్ సేద్యం చేసుకోవడానికి ఇచ్చారంటున్నారు కదా?
ఇంకా గవర్నమెంట్ ఇచ్చే కదా ఇచ్చేది, గవర్నమెంట్ ఇచ్చే ఇస్తాడు.
పబ్లిక్లో తిరుగుతాడా ఆయన?
తిరుగుతూ అంటాడు, అందరూ తిరుగుతూ అంటారు,
కలుస్తాడా? పబ్లిక్ని కలుస్తాడా?
కలుసు అంటాడు, కలుసు అంటాడు, కలుసు అంటాడు.
ప్రజల్ని కలుస్తాడా? మీ పేరండి?
వెంకటేష్.
ఏం చేస్తారండి?
నేను వ్యవసాయం.
ఓకే. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని పదవి సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇస్తారని మాట్లాడుతున్నారు. ఒకవేళ ఆయనకి ఇస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఆయనకిస్తే మంచి పరిపాలన ఉంటుంది. ఏదైనా ఆర్థికంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులను తెచ్చుకుంటాడు. ప్రజలు ఎక్కువ ఎక్కువ సేవ చేసే మనిషి, ప్రజల్లో అందుబాటులో ఉండే మనిషి. ఎనీ టైము ఎవరైనా కానీ వ్యవసాయం చేయలేకపోతే కన్నా ఆదుకొని వాళ్ళకి సేద్యాలు చేయించి పంటలు పెట్టించేదానికి ఆర్థికంగా సాయం చేసే మనిషి ఆయన. అది రైతులకు ముఖ్యంగా జీవితం అనేది రైతు మీద ఆధారపడి ఉంటుంది. అట్లాంటి అట్లా విషయంలో ఆయనే మంచి ఆర్థిక సహాయం చేస్తాడు అందరికీ, రైతులకు.
ఓకే. ఇప్పుడు రైతులకు ఎటువంటి కార్యక్రమాలు చేశారైనా సేవా కార్యక్రమాలు?
సేవ పశువు రైతులకు మొత్తం పడిపోయినది, డౌన్ అయిపోయింది. దాన్ని ఎనిమిది వేలు చేసినాడు. తర్వాత రిమ్స్లో తాగునీరు లేవు, డైలీ ఆయన తాగునీరు అందిస్తాడు రిమ్స్కు. తర్వాత ప్రజలకు అన్ని విషయాల మంచి చేస్తాడు ఆయన. సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తారు.
ఓకే. అందుబాటులో ఉండే వ్యక్తేనా?
అందరికీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఎవరైనా కానీ మా కార్యక్రమం ఉంది, మాకు ఫలానా అవసరం ఉంది అని వచ్చి పిలిస్తే కనుక పోయి అందుబాటులో ఉండే వ్యక్తి.
ఇంకా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారు రైతుల విషయంలో?
ఎక్కువ ఎక్కువ అనాథలకు అనా అనాథలకు ఎక్కువ చేస్తాడు, రైతులకు ఎక్కువ చేస్తాడు అన్నిట్లో.
ట్రాక్టర్లు ఇచ్చి ఏమేమిటి రైతులకు పసుపు ధర ఒకటి, ఇంకా ఏమైనా చేశారా?
తర్వాత ఇంకా కొన్ని చేసినారు.
అంటే ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, ఉచితంగా ట్రాక్టర్లు ఇవ్వడం కానీ,
ట్రాక్టర్లు సేద్యాలు చేసుకోవడానికి ఇస్తారు.
సేద్యాలు చేసుకోవడానికి.
ఇప్పుడంతా ట్రాక్టర్లే కదా సేద్యాలు చేయడానికి, ఎడ్లు లేవు. ఏదో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకు ట్రాక్టర్లు ఎక్కువ ఇప్పిస్తాడు ఆయన. సేద్యాలు చేసుకుని పొలాలు పెట్టుకోండి, ఫస్ట్ పంటలు పండించండి, పంటలు పండిస్తేనే దేశం బాగుంటుంది. ఆ విషయంలో ముందుంటాడు అన్నిట్లో.
ఓకే. ఇప్పుడు ఆయన ముఖ్యంగా బీజేపీ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థాయికి వచ్చారు కదా. సో అలాంటి వ్యక్తికి బీజేపీ అధిష్టానము ఇట్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది ఎట్లా మీరు ఎట్లా స్వీకరిస్తారు?
ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తే అన్ని విధాలా బాగుంటుంది రాష్ట్రము, ఆర్థికంగాను రైతులకు బాగుంటుంది, రైతులు బాగా మేలు చేస్తాడు. మామూలు చిన్న చిన్న ఫ్యాక్టరీలు కానీ తెచ్చి ఈ నిరు నిరుద్యోగులను ఆదుకోవడానికి మంచి అభిప్రాయం ఉన్న వ్యక్తి.
ఓకే. ఇప్పుడు ఇప్పుడేమో కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల ఉన్నారు, వైఎస్ఆర్సీపీ చీఫ్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. నెక్స్ట్ బీజేపీ చీఫ్గా సింగారెడ్డి రామచంద్ర రెడ్డి ఉంటే మీ ప్రాంతం ఎట్లా డెవలప్ అవుతుంది?
బాగా డెవలప్ అవుతుందనే నమ్మకంతో ఉన్నాము. మంచి అవకాశాలు వచ్చాయి ఆయన ఇస్తే కనుక. అది
ముఖ్యంగా రైతులు ఏమనుకుంటున్నారు ఇక్కడ, ఆయనకి ఇస్తే ఏంటి ప్రయోజనం ఏంటి అని అనుకుంటున్నారా?
రైతులైతే ఎక్కువ అభిప్రాయం ఉంది ఆయన మీద, ఆశలు ఉన్నాయి, అభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే రైతు బిడ్డ ఆయన, రైతులకు ఎక్కువ సేవ చేస్తాడు, రైతులు ఆర్థికంగా ఆదుకుంటాడు. అది
ఎట్లా ఉంది కూటమిలో భాగస్వామ్య పక్షాలు అందరూ మంచిగా ఉన్నారా? అందరూ కలివిడిగా
అంతే కలుపుగా, అందరూ కలుపుకోలుగా, అన్ని పార్టీలు కలుపుకోలుగా పోతాండ్రు. కూటమికి మంచి పేరుంది, అన్ని విధాలా బాగుంటుంది.